ఊహించుకోండి, దాదాపు 300 కోట్ల రూపాయల విలువైన ఒక నిధి దొంగలించి దాని నుంచే వేడి వేడి బిర్యానీ తినాలని ఎవరికైనా అనిపిస్తుందా? వినడానికి చాలా వింతగా, నమ్మశక్యం కాని విషయంగా ఉంది కదా. కానీ ఖచ్చితంగా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. 2018 సంవత్సరంలో హైదరాబాద్లోని జరిగిన ఈ సంఘటన దొంగతనం వెనుక ఉన్న మానవ మానసత్వం గురించి చాలా ఆలోచింపజేస్తుంది. అసలు ఇంతటి విలువైన వస్తువు ఏమిటంటే అది నిజాం గోల్డెన్ టిఫిన్ బాక్స్. ఇది కేవలం ఒక టిఫిన్ బాక్స్ కాదు, 2 కిలోల స్వచ్ఛమైన బంగారంతో తయారైంది. డైమండ్స్, రూబీస్, ఎమరాల్డ్స్ పొదగబడిన అద్భుతమైన కళాఖండం ఇది. దీని విలువ అప్పట్లో 300 కోట్ల రూపాయల పైగానే ఉందని అంచనా వేశారు. హైదరాబాద్లోని నిజాం మ్యూజియం నుంచి ఈ అమూల్యమైన నిధిని దొంగలించారు. అయితే ఈ దొంగలు ఎవరైనా అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ కి చెందిన వాళ్ళ, లేక సినిమా స్టైల్లో దొంగతనం చేసే మాస్టర్ మైండ్స్ కాదు. వాళ్ళు కేవలం ఇద్దరు సాధారణ వ్యక్తులు. వారి పేర్లే ముషరఫ్ మరియు గౌస్. వాళ్ళు ఈ విలువైన నిధిని దొంగలించి ఎవ్వరికి తెలియకుండా పారిపోవాల్సింది పోయి మొదట చేసిన పనేమిటో తెలుసా? వారు నేల మీద కూర్చొని ఆ బంగారు డబ్బాలో నుంచి వేడి వేడి బిర్యానీని ఆస్వాదించారంట. అంతేకాదు, దాని జత బంగారు కప్పుల్లో చాయ్ తాగుతూ తమ దొంగతనం తర్వాత వచ్చిన ఆ సంతృప్తిని, ఆ క్షణాన్ని ఎంతో ఎంజాయ్ చేశారంట. నిజంగా ఇది చాలా విచిత్రమైన దొంగతనం కదా. డబ్బు కోసం దొంగతనం చేసే వాళ్ళు ఉంటారు. ఇలాంటి పనులు ఎలా చేసుంటారు? అసలు ఈ దొంగతనం వెనుకున్న మాస్టర్ మైండే ముషరఫ్. డబ్బు కోసం దీన్ని చెయ్యలేదంట. మీరు నమ్ముతారా ఈ విషయాన్ని? ఈ కథ ఇక్కడే ఒక ఊహించని మలుపు తిరుగుతుంది. కొన్ని నెలల ముందు ముషరఫ్ మ్యూజియానికి వెళ్ళినప్పుడు ఆ నిజాం టిఫిన్ బాక్స్ ని చూసి దాన్ని గొప్పతనానికి మురిసిపోయాడంట. దాన్ని ఒక్కసారైనా టచ్ చేయాలనుకొని టచ్ చేయడానికి ప్రయత్నించాడంట. అది చూసిన సెక్యూరిటీ గార్డ్ అతన్ని దారుణంగా కొట్టి వాళ్ళందరి ముందు, ప్రజలందరి ముందు అవమానించి ఆ అవమానాన్ని తట్టుకోలేక ముషరఫ్ గుండెలు పగిలి రగిలిపోయిందంట. తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని, అది కూడా ఆ టిఫిన్ బాక్స్ ద్వారానేనని నిర్ణయం చేసుకున్నాడంట. అంటే 300 కోట్ల రూపాయల విలువైన ఆ కళాఖండాన్ని కేవలం డబ్బు కోసమే కాదు, దాన్ని అమ్ముకోవడానికి దొంగలించలేదు. అతనుకు జరిగిన అవమానాన్ని ప్రతీకారం తీర్చుకోవడానికి, తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి దొంగలించాడనమాట. అది కూడా ఆ విలువైన బాక్స్లోనే బిర్యానీ తిని దాని జత కప్పులో చాయ్ తాగి. నిజంగా కొన్నిసార్లు దొంగతనం వెనుక కేవలం డబ్బు అనేది ఉద్దేశం మాత్రమే ఉండదు. ఈ సంఘటన ద్వారా ఒక వ్యక్తి యొక్క ఆత్మగౌరవము, ప్రతీకారం అనేవి ఏకంగా 300 కోట్ల రూపాయలు విలువైన వస్తువుని దొంగలించేలా చేస్తాయని అర్థమవుతుంది. ముషరఫ్ చర్యను మీరు సమర్థిస్తారా, లేదా కేవలం ఒక దొంగతనంలా చూస్తారా? అతని కష్టాన్ని, అవమానాన్ని మీరు అర్థం చేసుకుంటారా? మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. జై హింద్.